అందరికీ నమస్కారము. విగత నాయకుడు ఎవరు అనేటువంటి ఈ వీడియో. విగత నాయకుడు అంటే విఘ్నేశ్వరుడే. ఎందువలనంటే విగత అంటే అనేక మార్గములు కలిగినటువంటివి ప్రయాణించేవాడు. వి అనగా ఎక్కువ అని అర్థం. గతం అంటే గతము, గత గతం అంటే గతి అంటే మార్గం అని అర్థం. అంటే వివిధ రకాలైన మార్గముల్లో పయనించే వాటికి నాయకుడు ఎవరు అంటే వినాయకుడు. అంటే అందుకే విఘ్నములు తొలగిస్తుంటాడు. శరీరంలో మీరు ఎక్కడైనా చూసుకున్నట్లయితే కాంతి పడని చోటు మూలాధారమే. ఆ మూలాధారంలో కాంతిని సృష్టించి తన యొక్క ఏంటంటే అక్కడ రాక్షస కృత్యాలు అంధకారం ఏర్పడుతుంది. ఆ అంధకారాన్ని తొలగించగలిగే శక్తి గణపతికి మాత్రమే ఉన్నది. అంటే ఒక బిందువు వద్ద ఎన్ని మార్గాలు ఏర్పడతాయి? మ్యాక్సిమం మూడు వందల అరవై డిగ్రీలు కాబట్టి మూడు వందల అరవై మార్గములు ఏర్పడుతాయి. మూడు వందల అరవై మార్గాలని కూడా ఏకీకృతం చేసే శక్తి గణపతికి మాత్రమే ఉంది. అయితే భూలోక